బి హబీబ్ బాషా సార్ నా పేరు. ఇది హబీబ్ పాన్ సెంటరు. మా దగ్గర ప్ర రకరకాల బీడాలు దొరుకుతాయి. మీకు ఏ రకం కావాలన్నా మేము వేసిస్తాం. జర్దా బీడాలు కానీ, స్వీట్ బీడాలు కానీ. స్వీట్ బీడాల్లో జబర్దస్త్ బీడా వచ్చి రాంప్యారీ స్వీట్ రాంప్యారీ స్పెషల్ ఉంటుంది. దాంట్లో మీకు డైజెస్టివ్ సిస్టమ్ అంతా టాప్గా ఉంటుంది. ఏమన్నా తిని మీరు హజం ఇది డైజెస్ట్ అయిపోతుంది. ఏం సార్? ఎందుకంటే నేను సామాన్ అంతా ఇక్కడ తీసుకోను. నేను ఒక్కొక్క వస్తువు ఒక్కొక్క స్టేట్ నుంచి తెప్పిస్తాను. ఎందుకంటే పది కాలాల మా కస్టమర్లు పది కాలాల పాటు సల్లంగా ఉంటే మాకు వ్యాపారం బాగా జరుగుతుంది. అందుకోసం వాళ్ళకు హానికరమైన వస్తువులు ఏవి వేయము. మా దగ్గర ఏ బిడాలు కావాలన్నా ఉంటాయి. జర్దాలో కానీ, జర్దాలో వెరైటీసు, స్వీట్లో కానీ బ్రహ్మాండంగా ఉంటాయి. ఖజూర్ పాన్ కూడా దొరుకుతుంది మా దగ్గర. ఫైర్ పాన్ ఫైర్ పాన్ కూడా వేస్తాము. పెళ్ళిళ్ళకు ఫై పెళ్ళిళ్ళకు ఫంక్షన్లకు కూడా మేము కా దండిగా కావాలంటే మేమే పోయి వాడికి వేస్తాము. సిల్వర్ ఫైల్ కూడా ఉంది, గోల్డ్ ఫైల్ కూడా ఉంది మా దగ్గర. గోల్డ్ ఫైల్ కూడా తగిలిచ్చి వేస్తాము, సిల్వర్ ఫైల్ కూడా తగిలిచ్చి వేస్తాము బీడాలు దాన్ని.